షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వ్యవహారంలో పోలీసులపై మొదటి కేసు నమోదైంది. సస్పెన్షన్లో ఉన్న షాద్నగర్ డీఐ రామిరెడ్డి, నలుగురు కానిస్టేబుళ్లపై కేసు నమోదు చేశారు. ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం, ఉద్దేశపూర్వకంగా హింస, మారణాయుధాలతో దాడి తదితర సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బాధితురాలు ఈ నెల 11న ఫిర్యాదు చేయగా అదే రోజు కేసు నమోదైంది.
షాద్నగర్లో దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వ్యవహారంలో ఇన్స్పెక్టర్ సహా నలుగురు కానిస్టేబుళ్లపై కేసు నమోదైంది. బాధితురాలిచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులపై కేసులు నమోదయ్యాయి. జులై 30న షాద్ నగర్ డిఐ రామిరెడ్డి, నలుగురు పోలీసులు దళిత మహిళ, ఆమె భర్తను స్టేషన్ కు తీసుకెళ్లారు. నాగేంద్ర అనే వ్యక్తి ఇంట్లో చోరీకి సంబంధించి విచారించేందుకని తీసుకెళ్లిన పోలీసులు తొలుత ఆమె భర్తను కొట్టారు. ఆ తర్వాత దళిత మహిళ దుస్తులు తొలగించి భర్త నిక్కరు తొడిగి లాఠీతో దాడి చేశారు. ఇద్దరు పోలీసులు తొడభాగంపై కాళ్లతో తొక్కుతుండగా ఛాతి భాగంలో రబ్బరుతో కొట్టారు. ఈ విషయం ఎవరికైనా చెబితే పెట్రోల్ పోసి తగలబెడతామని బెదిరించారు. రాత్రి 2 గంటల వరకు స్పృహ తప్పేలా మహిళను హింసించారు. మహిళ కుమారుణ్ణి సైతం కొట్టారు. ఆ తర్వాత ఫిర్యాదుదారు నాగేంద్ర కారులోనే బాధితులను ఇంటికి పంపించారంటూ బాధితులు ఈ నెల 11న పోలీసులకు ఫిర్యాదు చేయగా అదే రోజు కేసు నమోదైంది. ప్రాణహాని ఉందని తగిన రక్షణ కల్పించాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. దళిత మహిళపై దాడి వ్యవహారంపై జాతీయ మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలైంది. న్యాయవాది, సమతా సైనిక్ దళ్ న్యాయ సలహాదారు డాక్టర్ బి కార్తీక్ నవయన్ ఎన్హెచ్ఆర్సీలో గురువారం ఫిర్యాదు చేశారు. సునీతపై దాడికి పాల్పడ్డ డిఐ రామిరెడ్డి, నలుగురు కానిస్టేబుళ్లను సర్వీస్ నుంచి తొలగించాలని, అరెస్టు చేసి శిక్షించాలని పిటిషన్లో కోరారు. కేసు సీబీఐకి అప్పగించి దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలని, ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద బాధితురాలికి పరిహారంతో ఉపాధి కల్పించాలని విజ్ఞప్తి చేశారు. దాడి వ్యవహారంలో కేసు నమోదు కాగా నిష్పక్షపాత విచారణ చేసి న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.